RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు కూడా చాలా గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా విధి విధానాలతో పాటు కూడా దాని విధానం ఏంటిదో కూడా దాని విధానంతో పాటు కూడా చెప్పడం జరుగుతుంది. ఇది తంత్ర విధానంలో, తంత్రశాస్త్రంలో కొన్ని సంబంధమైన కీలక విషయాల ప్రకారంగా చూసుకున్నట్లయితే కొన్ని రహస్యమైన గుప్త తాంత్రిక పద్ధతిలో తంత్రశాస్త్రంలో కొన్ని వివరించబడి ఉన్నాయి. అలాగే ఈ తంత్ర విధానం మూలమంత్రాలతో పాటు ఏ ఎలాంటి ఫలితాలు పొందుతామో దాని వివరంగా కూడా చెప్పబడి ఉన్నాయి. కాబట్టి దాని విధి విధానాలు ప్రతి ఒక్కరికి సాధకులకు ఇవ్వడమే ఒక గొప్పగా ఒక అద్భుతమైన ఈ యొక్క మూల మంత్రాలు ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా ప్రతి ప్రతి విధానంతో పాటు కూడా ప్రతి ఒక్కరికి చేరువ కావాలని ప్రతి ఒక్క మూల మంత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ తంత్రశాస్త్రంలోనే ఒక అనేక రకమైన కొన్ని వేల కొన్ని కోట్ల లక్షల గ్రంథాలలో కొన్ని విధానాలుగా మూల మంత్రాలు దాన్ని భద్రంగా రహస్యమైన పద్ధతిలో కొన్ని ఉన్నాయి. అవి ఎవరికి చేరువ కావాలి, ఎంతవరకు చేరువ కావాలనే విధానంలో కూడా కొన్ని విధానాలతో పాటు ఉన్నాయి. కాబట్టి కొంతవరకు ఏ మేరకైతే కొన్ని అందుబాటులో ఉన్న మూలమంత్రాలని ఈ కొన్ని తంత్రశాస్త్రంలో తొందరగా సిద్ధి కలిగే, అంటే సులువుగా సిద్ధి కలిగే తంత్రశాస్త్రంలో కొన్ని మూలమంత్రాలు ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ దుష్ట అంటే ఎలాంటిదంటే దుష్ట శక్తులను కొంచెం ఇబ్బంది అంటే దుష్ట శక్తుల వల్ల ఇబ్బంది పడే ఎవరైతే ఉంటారో దాన్ని దుష్ట శక్తుల బంధనం అంటారు. ఆ దుష్ట శక్తుల బంధనము కవచ సిద్ధమంత్రము. ఈ కవచ సిద్ధమంత్రము ప్రతి ఒక్కరు కూడా చేసుకున్న సాధకులు ప్రతి ఒక్కరు కూడా ఎవరు కాకుండా వీళ్ళు సాధకులైన ప్రతి ఒక్కరు కూడా ఈ విధానం మంత్రాన్ని ఆచరించాలనేది నా ధర్మ ప్రకారంగా పద్ధతి ప్రకారంగా చెప్పడం జరుగుతుంది. ఈ కవచ సిద్ధమంత్రము మీరు అనుకోని ప్రయాణాలు చేసినప్పుడు కానీ, లేకుంటే భయంకరమైన ఒక ప్రదేశాలకు మీరు వెళ్ళినప్పుడు కానీ, మీకు ఒక భయానికంగా మీకు అనిపించిన ప్రదేశంలో కానీ, మీ గృహస్థానంలో కానీ, మీకు వీలైన మీరు ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు కానీ, ఒంటరిగా మీరు ప్రయాణం చేసినప్పుడు కానీ ఈ కవచ సిద్ధమంత్రము చాలా ఉపయోగపడుతుంది. ఇది శబర మంత్రాలలో ఒక గొప్ప మంత్రము. ఈ కవచ సిద్ధమంత్రము దుష్ట శక్తుల బంధనం అంటాము. అంటే మీకు ఎలాంటి భయాన్ని అనిపించినా ఈ మంత్ర సాధన మీకు ఒక రక్షణ వలయంలాగా ఏర్పడుతుంది. అలాగే ఇది రక్షణ కవచము, ఒక రక్షణ వలయంలాగా మీ చుట్టూ మిమ్మల్ని రక్షణ కాపాడి మీ యథాస్థానానికి అంటే మీ స్థాన గమ్యానికి చేర్చడానికి ఒక గొప్ప సులువైన ఒక తంత్రశాస్త్రంలో ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ కవచ సిద్ధ మంత్రము ప్రతి ఒక్కరూ విధానంతో చేసినట్లయితే దాని ఫలితాలు పొందడం జరుగుతుంది. మీరు ప్రయాణంలో చేయండి, మీరు కారులో కానీ బైక్ మీద కానీ మీరు పా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు కానీ మీ నుంచి మీకు అక్కడ జరిగే అపాయం నుంచి మిమ్మల్ని కాపాడడానికి ఈ మంత్రము చాలా ఉపయోగపడుతుంది అనేది ఒక శబర మంత్ర శాస్త్రంలో దీన్ని వివరంగా రా వివరంగా ఉంచబడి ఉంది. అలాగే ఈ మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చేసుకునే విధానంతో పాటు కూడా ప్రతిరోజు వీలైతే మీరు ప్రతిరోజు కూడా చేసుకున్నా మీకు దానివల్ల ఫలితాలు మంచి ఫలితాలు పొందడం జరుగుతుంది. ప్రతి ఒక్క మూల మంత్రాన్ని ప్రతి ఒక్క సాధకులు అందించడమే ఒక సంకల్ప ధ్యేయంగా ప్రతి ఒక్కరు సాధకులు కూడా మంచి మార్గంలో నడవడిక నడవాలని, ప్రతి ఒక్కరు కూడా మంచి మార్గంలో అన్ని విధాలుగా చేయాలని ఈ మంత్రాలు నేను మూల మంత్రాలు ఇవ్వడం జరుగుతుంది. సాధకులు ప్రతి ఒక్కరు కూడా చేసే విధానంతో పాటు మనం చేసే ఆలోచన బట్టి ఏదైనా ఉంటుంది. ఆలోచన ఎలాంటి ఉండాలి, స్థిరంగా ఉండాలి, ఎలాంటి చెడు మార్గాలపైన ఎలాంటి అలవాటు లేకుండా ఉండి మంచి మార్గంలో ఉండి ఒక సాధన నిమిత్తమై ఒక ధర్మ సందేహం ప్రకారంగా ఈ ధర్మ ప్రచారంలో కాకుండా ప్రతి ఒక్క ఆధ్యాత్మికంగా ఉండాలని ఈరోజు కొన్ని మూల మంత్రాలు ప్రతి ఒక్కరు కూడా నేను వీడియోలో చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి అర్థం కాకపోతే మరి కామెంట్ బాక్స్లో కూడా నేను ఆ మంత్రాన్ని వారికి స్వయంగా పెట్టడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఏదైనా డౌట్ ఉన్నా మీరు ఆ మంత్రాల గురించి ఎలా చేయాలనేది కూడా నేను ప్రతి వీడియో క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా నూట ఎనిమిది సార్లు కానీ మీరు వెయ్యి ఎనిమిది సార్లు కానీ మీరు చేసుకున్నట్లయితే దాని ఫలితం పొందడం జరుగుతుంది. ఇది మీరు రక్షణ కవచము, ఇది కవచ సిద్ధ మంత్రంలో రక్షణ కవచ మంత్రము. అలాగే దుష్ట శక్తుల నుండి మీకు రక్షణ వలయంలాగా మీకు ఒక ఒక వలయంలాగా ఏర్పడుతుంది, మీకు రక్షణలాగా మీకు తోడు ఉంటుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి, శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం నమో ఆదేశ్ గురు కో వజ్రకాయకాయ వజ్రకా ఘేరే చౌకి భేటే హనుమాన్ రక్ష కరే మేరా సిద్ధోకా పహార కాయ కాల భైరవకి ఆనా. ఓం నమో ఆదేశ్ గురు కో వజ్రకా కాయ వజ్రకా ఘేరే చౌకి భేటే హనుమాన్ రక్ష కరే మేరా సిద్ధోకా పహార కాల భైరవకి ఆనా. ఈ మంత్రాన్ని చేసినట్లయితే తని ఒక రక్షణ కవచము, కవచ సిద్ధ మంత్రము, శబర మంత్రంలో కవచ సిద్ధ మంత్రాన్ని ఈరోజు అందరూ చెప్పడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరు కూడా చేసి దాని ఫలితాలు పొంది ఎలాంటి మీకు అపాయాలు కలగకుండా మంచి రక్షణగా మీ ఆత్మరక్షణకి మీకు అన్ని విధాలు తోడుండాలని ఈరోజు ఈ మంత్రం ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంత్రం గురించి మీకు ఎలాంటి సందేహాలున్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.